ఎవరన్నా దేవుని చెప్పటాలు ఉన్నా
నా జోలికి ఎందుకు వస్తున్నాను? నాకే ముప్పై లక్షలు ఉన్నాయంటారా? అప్పుడే పాట పాడబడుతుంది.
ఎవరైనా నిస్తున్నారు దేవుని చెప్పటాలు ఇక్కడ గొలపల కళ్ళు లేరు కావచ్చు.
ఆనాడు వేసిన చిన్న వాపసం మేమిచ్చి దేవుడు దేవుడు మరి ఎవరన్నా దేవుని ఎప్పటి ఉన్నారా వాళ్ళకి చెప్తానని ఆనాడు చూసిన వాళ్ళు ఊళ్ళో ఇళ్ళ పండు తిరుగుతుంటే ఆనాడు గా బిడ్డ దేవుడు అడవిలోనే ఉన్నగా పిల్లనుకున్నది. పరాయుల దగ్గర పరాయులతో మాట అడిగిచ్చేది ఉంటే నా కొంటితనమే నాదే అని నా కన్న తండ్రికి ఎట్లా తెలవాలి? కన్న తండ్రికి తెలవాలంటే నేను ఆ బిడ్డ దేవుడు ఒక అవతారమే అడవిలున్నది, ఒక అవతారం ఎరక సని సాలు కట్టుకొని నేను కన్న తండ్రికి ఎరక చెప్పేస్తానని చూడవమ్మా. మరి ఆ బిడ్డ చూడే ఒక అవతారం ఒక అడవిలో ఉన్నదా? ఒక అవతారం ఆనాడు ఆ బిడ్డ ఎరక సాని వేసాలంటే మరి అట్టడి గవలతో అల్లింది పుట్టి, ఆనాడు గవలతో మలిపింది పుట్టి, కొంచెడు గవలతో కురిపించే పుట్టు పుట్టి పేరు భూనాచారి, నా పేరు ఎరకల విధినాచారి. గవల పుట్టి పట్టుకున్నదమ్మా. చిన్న వాపుల కట్టగోలు పోతానని ఓలవా ఓలయ్యా వచ్చి తీయరకాల
ఆ భూమి భూలోకము
ఆ భూమి భూలోకము భూలోక నగరాన నేను పుట్టినానా ఇస్తుంది
నేను పెరిగినారా
నలుగల్ల తల్లిదండ్రులకి
నామమే లేదు నాకే కాలేదు.
మా శైలవచ్చి మామ నమ్మకం చూడప్ప.
మా శైలవచ్చి మామ జయ నమ్ముడు చూడప్ప.
ఆ ఉన్నది ఉన్నట్టు నేను
నేను చెప్పేదా సోది చెప్పేదా,
ఆ ఉన్నది ఉన్నట్టు
నేను చెప్పేదా సోది చెప్పేదా,
ఓ మూల నక్షత్రాన్ని
నేను కొట్టినాడా
ఆ మూల నక్షత్రాన్ని
నేను పుట్టినాడా లోపాట.
ఓ ఎరుగో ఎరుకడిగే తల్లులు ఎదురురారమ్మ నా ముందు రారమ్మ అని ఆనాడు బిడ్డలుడు పోసావా ఆ పంచల కిరణం ముందర ఎరుకో ఎరుకో అనుకుంటా తిరగబట్టేనా.
ఈ ఎరుకల మాట బాగుతుంటాను. ఇద్దరు అన్నదమ్ములు మాటలకి ఏం ఆపద వచ్చిందా? మరి ఎరుకల తల్లిదండ్రులు దురాన్ని మాలు వీనున్న వాళ్ళు చూసిన మాలు కిందకి వచ్చినారు.
రాజా ఎరకాయ పంగాని సోది చెప్పంగా, రాజా ఎరకాయ పంగాని సోది చెప్పంగా, రాజా ఎరకాయ పంగాని సోది చెప్పంగా,
మంచాలాట దానమిచ్చి
దానం చేసేనా.
ఎరుకో ఎరుకో అమ్మా చెప్తా పడిగండ చెప్తా కాసావ చెప్తా ఉన్న ఉన్నట్టు చెప్తా లేదు లేనట్టు చెప్పుతా బావి కట్ట మీద వాడి బావి రావుతే సిన్ని వదాలు నీళ్ళు చెప్పుతా ఎరుకో ఎమ్మ ఎరుక ముందచ్చ కట్ట చెప్తా ఎరుక వెనక అండం చెప్తానే ఎరుకో ఎమ్మ ఎరుక.
ఆ? మరి ఎరుకో ఎరుకో అని మన మాల మీద తిరుగుతాంది మన బిడ్డ. మరి ఇద్దరు అన్న వారి ఇక మన అన్నకు లేచింది, ఆ?
అన్నా ఏంటిరా ఏం లేచిందా?
కళ్ళు వేయినాయి, గాయలేసింది, లేచింది కాబట్టి కళ్ళు వేయినాయి.
కన్ను పోయినాయి, లేచింది
ఎవరన్నా నిట్టున్న దగ్గర పోమంటాడు.
అంతే
ఎరుకల మాట బహుసూటట.
అంతే.
ఎరుకల తీసుకొచ్చి మన అన్న చూడు అనాలి,
ఏంటిదిరా
చెయ్యి
మా అన్న చేయి చూడు అనాలి.
చెయ్యి చూడమంటే కళ్ళు వస్తాయో మరి రావో.
రాకుంటేనయ్యా తీరా ఎంజాయ్ కావచ్చు మన ఇద్దరు.
నీ అక్కడ మనవేలంతా రాజు
అట్లా అనుకోవద్దురా. ఏనాడు అవ్వ అత్తదావాలని ఏడితే అవేసి వచ్చిందట.
అయ్యో
అత్తదావాలి మా
అయినా
అక్కడ
అత్త
మనం
తాళ్ళల్లో ఇల్లు కట్టే అక్కడ ఇద్దాం.
అదే మా అత్తదావాలి నాకు పెత్తనం రావాలి, మా అత్తదావాలి నాకు పెత్తనం రావాలని చేసాడు అనుకున్నదట. అవేసి వచ్చింది ఉన్నది.
అంతేనా? మరి ఎరుకల మాట బాగుచుట అని ఇతర అన్నదమ్ములు ఎరుకల తల్లి వేదిక రావచ్చు కాదు అమ్మా.
దొరకోయమ్మా
అయినా
ఓ ఎరుకల
అవ్వంటే మీ అయ్య పిల్ల అన్నారా నేను?
చిన్నవా
చిన్నవంటే మీ చిన్న పిల్ల అన్నారా నేను?
గట్ట కాదురా, ఇంటి రేపు చెప్తలేదు.
పిలువురా
ఓ ఎరుకలమ్మ
అమ్మ అంటే మీ తాత పిల్ల అన్నారా నేను?
పిలువురా. ఓ ఎరుకల వాదినే
అదినంటే మీ అన్న పిల్ల అన్నారా నేను?
ఓ మరదలా రావరు సీను.
ఆడిది
వాడు ఒకటే
మరి నిన్ను ఏమని పిలవాలి?
ఏమని పిలవాలి?
ఏమని పిలుచుడు కాదురా. మరి దేవతల కంటే ముందు పుట్టింది దేవ ఎరకల్లంచాలని పిలువ అన్నది.
ఇదే మనిషిలేనా?
వారానికి ఒకసారి స్నానం చేస్తారు.
నువ్వేమన్నా మనిషివేనా? రెండు పందులు ముందర వేసుకుని రుచి రుచి అనుకుంటా పోక నిన్ను ఎరకలు విధునాచారాన్ని విలువన్నా నిన్ను
ఓ చేతి తట్ట ఓ చేతి తట్ట పట్టుకుంటూ కొద్ది నేర్చుకుంటూ పోతారు.
ఏ
డ్రుస్ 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 అనుకుంటా
ఎందుకురా బుర్రన్న మనుషులట తీసి పారేస్తా వారి?
బొర్రలేవు తలగట్టించినావు.
అట్లా కాదు వారి, మా భాషలో మొగులను బుర్రననే అంట వారి. తట్ట చేత పట్టుకొని మూడు రోజులకు ఒకసారి తానం చేస్తామంటారు.
వారం రోజులకు ఒకసారి గదర్ గదర్
మీకు భాష మీరు మనుషులు అంతే.
ఎవ్వల తట్ట పట్టుకొని పంది గొద్దలు ఏరుకుంటాను అంటే ఎవరి కుల వృత్తి వాళ్ళే చేయాలి వారి.
వాసన, గబ్బు గబ్బు వాసన,
రేపు ఒక్క రోజులు ఉండేది ఆ ఒక్క రోజు శనివారం నాడు ఇటు జగ్గులు పట్టుకొని ఊర్లో కొంటే తిరగబోతాం వారి.
అది వాసన వచ్చింది.
అట్లయ్యా
అదేంటి ఇది వారి?
ఆ ఊళ్ళు మాయ
అరే ఊళ్ళు మాయ కాబట్టి మేము పోతాను.
ఇది కూడా అది మీ కుల వృత్తి కాబట్టి ఇది కూడా మా కుల వృత్తి బాంచను.
వృత్తి అయితే రెండు పందులు వేసుకొని రిచ్చి రుచి అనుకుంటా
గోగోజలు ఏరుకుంటాం.
ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి వారి.
గొద్దలు ఏరుకుంటా పోకుండా అనుకుంటాను.
పాటి బాగుంటుందా?
ఇప్పుడు నీ పాటి బాగుంటుందా?
ఉంటది బుర్రన్న.
పంది చూడు
ఫస్ట్ మా చూస్తావా?
ఏంటిలో చూసేది
మాకు పాటి చూపియాలరా,
మా ఇప్పుడు మీ పార్టీ ఉంచాలంటే
సత్యం.
మాకు పాటి చూపించాలి.
మాకు పార్టీ ఉంచాలి. నువ్వు
మీకు పాట అంటే ఏంటిది వారి?
ఇవ పాట అంటే ఎట్లా ఎరికనా?
గిల్లున్నాయి ఏంటి?
ఇవి ఏంటి?
తను ముట్టుకోవద్దు వారి. నేను రాంగ రాంగ ఊళ్ళ మీద పల్లెల మీద ఎరక చెప్పుకున్న అతను వరాలు ముచ్చాలు దానం చేసిండు వారి.
వాటి బియ్యపిత్తులు పెట్టుకుని వారాలు ముచ్చాలు.
అట్లా కాదు వారి.
ఇగో ఇప్పుడు ఈ వారాల ముచ్చాలు ఉన్నాయి. మీ నీ పాడి చూడాలంటే ఈ వరాల ముచ్చాలు ఒక్క గింజ కింద పడ్డది అనుకో, మా గాడిద ఉన్నది.
పడకుంటే ఏం చేయాలి వారి?
పడకుంటే ఒక్కవేళ పడకుండా సాట తిప్పినాం అనుకో ఏం లేదు, నీ
ఏం లేదు. పడితే
నువ్వు చెప్పేది నిజం అనుకుంటావు.
నీ నిజం అనుకుంటాం. ఒక్కవేళ ఒక్క ఇత్తన్న బయట పడ్డది అనుకో,
అన్నా
గింజ అట్లా గింజ కింద పడ్డది అనుకో, గాడి అగో అది కట్టులా అది లేదు.
అదే అదే మాట సోలో వస్తుంది కానీ రెండు గాడిదలు
నన్ను నన్ను కాదు, నన్ను
ఆ గాడి మీద ఎక్కించి, ఓ
గాడి నిన్నే ఎక్కియాలరా.
నన్ను కాదు,
తల్లి గాడి మీద ఎక్కించి ఊరంతా దింపుతాం, సరేనా?
ఈ నన్ను కాదు నువ్వు
నువ్వే డిజైన్
దింపు.
ఆనాడు కాబట్టి కాదు ఎక్కడ లేక రేణుకెళ్ళవరి పాద పాదన పదివేల దండం అన్నది. ఆనాడు ఆ బిడ్డ చిన్న వాపల సత్యం చూపెడతానన్నదమ్మా. అయ్య లవలయ్యేరుకా గోపాలనా దగ్గరకా, లవలయ్యేరుకా గోపాలనా దగ్గరకా, చిన్నకు చెప్పేదరకా పెద్దలాకి చెప్పేదరకా, చూసుకోరా బొర్రలు.
ఇక నీదే స్టార్ట్ అయింది, నీదే వరాలైంది.
ఏ
కింద నా ఇష్టం గిట్ట పెట్టినట్టు నువ్వు అంతే.
పెట్టినట్టున్నావు అంతే. ఆగాగు నమ్మ.
దాన్ని ఎట్లా నమ్ముతాం? నమ్మం. అది ఎవరైనా తిప్పుతారు.
ఇగో ఇదేంటి చెప్పుకో.
అది రడవేరి మీద కొట్టే కోలంటారు బాంచను.
మా మా భాషలో మేము కేసీఆర్ సిర్రా అంటాం.
మాది తీరా అంటాం.
మీకు మీరు మనుషులు, మీకు ఒక భాష.
ఎందుకురా మా మొక్క మంచి. ఇగో ఇప్పుడు ఒక్కవేళ కింద పడ్డదనుకో గాడిది,
ఇది కూడా
ఈ గాడి దగ్గర
ఆ గాడిది అది కట్టులేదు ఈయన లేదు.
ఇయ్య లవలయ్యేరుకా గోపాలనా దగ్గరకా, ఆ లవలయ్యేరుకా గోపాలనా దగ్గరకా, ఆ చిన్నకు చెప్పేదరకా పదవారికి చెప్పేదరకా, చెప్పేదరకా మొగనాలకి చెప్పేదరకా.
ఇది అల్క ఉన్నదిరా, దానికి అతుకున్నది, అటే అతుకున్నది.
గాడుపు కాదు అట్లే అతుకుంటా.
ఇటు పట్టుకో.
దీన్ని నమ్మం.
ఇగో ఇవేంటి చెప్పుకో.
ఇదంతా వచ్చే
అవి రడవేరి మీద కొట్టే తాళాలంటారు బాంచను.
మా భాషలో మేము చిన్న తాళాలంటాం.
మీరు మనుషులు, మీకు ఒక భాష.
అది ఓ పిసరు పోడా, ఓ గాలి గద్దరా
గిరీసు ఒక పోడా. ఇగో తిప్పు.
ఇది కూడా సేమ్.
కింద పడ్డది అనుకో ఇంకొంది తిప్పుడే మళ్ళీ అట్నే సేమ్.
ఈ లవలయ్యేరుకా గోపాలనా దగ్గరకా, ఆ తెలుగు చెప్పేదరకా పదవారికి చెప్పేదరకా, చిన్నకు చెప్పేదరకా పెద్దలాకి చెప్పేదరకా.
గిదేనికి మనం మనం కూడా తిప్పుతాం రా.
మానసుదా ఎక్సిడెంట్ తిప్పుతాం వచ్చే.
నీ తుడుకు ఇది అయితే తుడుకు తిప్పి తిప్పి ముసలి అవుతానా మేము.
తిప్పి తిప్పి వీళ్ళ దగ్గర పడతాను.
నేను తిప్పానా గట్టగా తిప్పుడు ఎక్సలెంట్ తిరుగుతాయి మన మన ఎట్లా తిరుగుతాయి అంటే అందంగా తిప్పుతాం.
అల్లిగా తిప్పాలి మనం. మనం ఎట్ట తిప్పాలంటే గిర్రం తిప్పాలి. అడుగురా
ఏంద్రా బాంచను
నేను తిప్పుతా అంతకన్నా ఎక్కువ.
అద్దరా బొర్రను నీ పని
నువ్వు తిప్పినంత వేస్ట్.
నీ పని నువ్వే చేసుకో, నా పని
ఏహే గట్ట కాదు.
ఏ మనం మొక్కాల పట్టు దే పట్టు.
అది బట్ట పని అయిపోతుంది. అరే ఏ దేనికి ఏ దేనికి
ఇగో మొక్కు.
నీ ఇష్టం ఇక.
అది దేవుళ్ళ
దండమే అవ్వదండం, రాష్ట్ర ఫుల్ బాటిల్కి దండమే అవ్వదండం,
దండమేవ దండం దండం ఏమో చేద్దాం.
ఓసి ఫుల్ బాటిల్కి దండమే అవ్వదండం,
దండమేవ దండమ దండం
ఐవి ఫుల్ బాటిల్ దండమే అవ్వదండం,
దండమేవ దండమ దండం
రాష్ట్ర ఫుల్ బాటిల్ దండమే అవ్వదండం,
దండమేవ దండమ దండం
కే ఫ్లైట్ బీర్కే దండమే అవ్వదండం, ఆ నాకోటి బీరుకు దండమే అవ్వదండం, ఆ
దండమేవ దండం దండమేవ దండం.
వాడు ఇప్పుడే కానీ వాడు సాడాన్ని పొట్ల పెట్టిండు.
కళ్ళు
తిప్పిగా తిప్పు.
అయితే
కళ్ళు కుండకు దండమే అవ్వదండం,
దండమేవ దండమ దండం
మా బాబా చేద్దారా
లవోలాయ వెనక గోపాల వెనక
పోడా ఇట్లాగా తిప్పేది, ఇట్లా
అది వరకు తిప్పిందిరా.
గిట్లా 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 గిట్లా
ఎవరికైనా అయిపోయిందావా ఇతగా
ఇట్లా అదిగో.
నేను చెప్తా. లవరాయ వెనక గోపాల వెనక రాజు ఏమైంది? అయింది
ఆనాడు ఆ బిడ్డ తీసుకున్నాడే ఆ బిడ్డ పోసామని ఏమెరక ఎవలా ఎరుకల తల్లి అనుకుంటానే.
తల్లి మేము అల్లా తల్లి
కానీ బిడ్డ మరి నా కళ్ళు పోయిన కాంబోజ పచ్చని అయిపోయినా బిడ్డ, మరి కళ్ళు పోయిన కొంచెతనం ఏందో చెప్పాలి.
కథ ఇది.
కోడి
ఏమిరా బుర్రన్న, ఏదో కొంటితనం కాదు బాంచను. అడ్డవారు కర్రలు నిలువు రెండు ఆరు కర్రలు వేయాల బాంచను.
బిడ్డ ఆకాశం తలిగిన పూజ అంత గద్దె వేసి అడ్డ ఆరు కర్రలు మరి పొడుగు మూడు కర్రలు వేసిన.
వాడా కాసు కావాలి పెట్టరు బాంచను, పైసలు రా బాంచను.
కాసు కావాలంటే ఐసలా కమలాల
ఓ అన్న
ఎలా ఎవడల్లా కళ్ళు పోయిన సూచనకి వచ్చినారా
వచ్చాడు మంది ఉసుకుపోతే రాలకుండా వచ్చాడు మంది వచ్చింది అదే.
ఎల్లుడు మోపవుతుంది.
తమ్ముడా?
ఓ
ఇగో ఇవాళ ఎవడాలా నా కళ్ళు పోయినా అని ఐదో పదో ఉంటే అడకరా అండి. మరి దానికి వేసి మొక్క అన్నాడు కదా, నా దగ్గర ఉన్నాయా తమ్ముడా?
మొక్కాలి మరి ఎట్లా లేవానే
దూట్లో దాయలేదే
దూరిటెక్కడ మళ్ళీ వీళ్ళు పైసలు చేయగలే వాళ్ళకి నిన్న మనం కడతాం
అడకత్త తీయన్న మరి ఏం చేద్దాం. ఎర్ర ఎవరన్నా మా అన్న కన్ను పోయినాయి రూపాయి రెండు రూపాయలు.
అని ఆనాడు ఆ బిడ్డ చూసినవా పూజవా కన్న తండ్రికి ఎరక చెప్తానన్నదో. ఎరకేమి చెప్పాలి వస్తున్నవాడా వస్తున్నవాడా, ఎరకేమి చెప్పాలి వస్తున్నవాడా వస్తున్నవాడా, ఉన్నది ఉన్నట్టు నేను చెప్పేదా చదువు చెప్పేదా, ఉన్నది ఉన్నట్టు నేను చెప్పేదా చదువు చెప్పేదా, ఉన్నా లేని లేనట్టు నేను చెప్పేదా చదువు చెప్పేదా, ఇది ఎవరి మేము కాదురా మేము కాదురా, కడుపులో పుట్టిన బిడ్డ ఉన్నది మేము ఉన్నది, లక్కకుల తిండి ఉన్నది తిండి ఉన్నది, లక్కకుల తిండి ఉన్నది తిండి ఉన్నది, ఏమిరో బొర్రన్న ఇది ఎవరిదో కాదురో బాంచను, నీ కడుపులో పుట్టిన నీ బిడ్డ మైమలి పోషమ్మ మైమలు రో బాంచను. నీ బిడ్డను తోలు కచ్చుకునేది ఉంటే నీ బిడ్డకు ఒక్కవేళ నీ కళ్ళు రావాలంటే నీ కళ్ళు ఎట్లా తేరికేనా? నీ కళ్ళు ఎచ్చుంటే నీ బిడ్డకి ఎండి కన్ను పైడి కన్ను పెడతాను చేయించి మొక్కురా బాంచను. వీటిలో నీ కళ్ళు కనబడితే, లేకపోతే నీ కలియుగం అంత చీకటే రో బాంచను. వచ్చిన వాడా వచ్చిన వాడా.
ఆనాడు కళ్ళ బిడ్డని అనుకోలేదు, ఎవరు ఎరుకల తల్లి అనుకుంటాను. కానీ ఒకవేళ నువ్వు మొక్కపోతే వారి నీ కళ్ళ పాపలు అవిసిపోతాయిరా, నీ కళ్ళు రావురా బిడ్డను వరకల్లా. అయ్యయ్యో బిడ్డ పోసవ్వా, ఒకసారి రెండు సార్లు చూసిన బిడ్డ నా తప్పేనే అవ్వా. ఇలా ఒకవేళ నా కళ్ళు వచ్చిన మాటకుంటే ఈ ఎండి కన్ను బయటి కన్ను వేయించి పెడతానవ్వా. ఈ బాధ బాధను పదివేల దండాలు
రేపు రేపటి కల నా తన్ని మంచాల పడ్డనాడు కనీసం బుక్కడి పువ్వు కల నా తండ్రి కళ్ళతో చూడాలని తిరిగడి ఆ పాక పట్టి కన్న తండ్రి మీద కొట్టినా రామ రామ రామ. కన్న తండ్రి మీద కొట్టి తీటిలోన కళ్ళు కనబడాలనే అమ్మో.
చెప్పింది తెంపినట్టుగా వినట్టుగా చెప్పింది. ఆ బిడ్డ అవతల పడ్డది. ఇవన్నీ బాంచనే ఎంత ముద్దుకున్నది. వీళ్ళందరూ ఎందుకు వచ్చిర్రా?
ఆ నీకు సన్లచ్చినా
ప్లీజ్ కమ్. కళ్ళు
నీ కళ్ళొచ్చినా చూద్దామని వచ్చారు వాళ్ళు.
కళ్ళు పోయినాయి కదా, శంకను చూసిపోదని వచ్చిందా? ఆగు ఆనాడు ఆ పరమేశ్వరుడు అనుకున్నాడు.
నేను చూస్తే ఎవరు ఆటాడిచ్చినా
అరే అప్పుడు పరమేశ్వరుడు ఒక్క మాట ఏమనుకున్నాడు? ఏమిరా ఇది వరదాకా ఏమనుకున్నా నేనే అంటే నా బిడ్డ నాకంటే తండ్రి అయిపోయింది. ఇలా కన్నదాన్ని నన్ను చూడగనా మరి నన్ను ఇంత అవతారం ఎత్తిచ్చిందే. నేను ఆ బిడ్డని ఇక నేను వదిలిపెట్టా, నా బిడ్డని తీసుకొచ్చుకున్నాను ఇక్కడ వినక నేను ఈసారి పడని. కానీ మరి ఇక్కడ దగ్గర వినడికిన పన్నెండు ఆవిడ మీద మరి ఎవరయ్యా? అరే అయ్యయ్య వెనకన చూడు పన్నెండు ఆవిడ మీద ఉన్న దశపతి నగరముల వాళ్ళకి ఎతవరాజు, భూమికి ఎతవరాజు. పిల్లగాడు దశపతి రాజు పుట్టినాక అవ్వయ్య ప్రాణం పోతే ఊళ్ళో ఉన్న వాళ్ళు వంతులు పెట్టి సాదుకున్నారు. ఆ దశపతి రాజు పెళ్లి చేయాలి. ఆ దశపతి రాజు వెనకన పిల్లలు మాట్లాడాలి. ఎట్లా అని ఆనాడు వాళ్ళకి ఎదవరాదు, భూమికి ఎదవరాదు, ధన ధనం అంటే వెనక తిరుక్కుంటా తిరుక్కుంటా ఇల్లు దొరికిన కాడ పిల్ల దొరుకుతుంది, పిల్ల దొరికిన కాడ మాట సక్కదనంగా ఉండలేదు.
పిల్లగాడు దేశపతి రాజు తీసుకొని తండ్రి వెనకన గుండెకాడ ఉన్నది, ఆడవిలాల్లో నేను రెండు సాయం మీద ఉన్నది ఆ బిడ్డ పోషవ్వా. బాగా చూసిండు. నానా పిల్ల నల్లగా ఉన్నా కానీ ముద్దుకున్నది, ఈ పిల్ల ఎవరు అరుచుకో బాబు నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు. ఆ వాళ్ళకి తర్వాత భూమికి తర్వాత వచ్చేమన్నారు, అమ్మా ఈ రాజ్యం ఎక్కడని అవ్వ పేరేంది అయ్య పేరేందంటే మా నాయన పరమేశ్వరు, మా అవ్వ పార్వతవ్వ, కళ్ళు కన్న బిడ్డ నా పేరు పోషవ్వ తల్లి అన్నాడు. బిడ్డ మరి మనం మనం మాట్లాడుకుంటే ఎట్లుంటది, ఇంటి పోయి మీ అబ్బాయితో మాట్లాడదాం బిడ్డ, నా కొడుకు నేను పెళ్లి చేసుకుంటాడట అని ఇక్కడ ఖాయం ఇక్కడ మాట్లాడుకున్నాక ఈ వాళ్ళకేతో భూమికేతో ఆ బిడ్డ దేశ పిల్లగాడు దేశపదనం చేసుకుని ఇంటికి చివరికల్లా ఎర్ర పోసే వగ్గల వల్ల కూర్చున్న రైకి జవ్వ అయిపోతారు పోతాను. బాగా చూసిండు. బాబు ఈ పిల్ల వాళ్ళు అరుచుకోమన్నాడు. ఆ పిల్ల కూడా పార్వతి పరమేశ్వర అని చెప్పే, నాయన అక్కన్న పోరి కర్రే ఉంది నాకు అద్దు, ఈ పుల్ల ఎర్రగుంది కదా దీన్ని వేసేసుకుంటా అనవారకల్లా బిడ్డ నీకు నచ్చినప్పుడు నేను కాదంట, నిన్నైతే నిన్నే ఖాయం చేస్తా పాటు అని ఏం చేసిండ్రు అక్కడ ఎర్రబోసామని ఖాయం ఖాయం అనుకున్నాక, అయ్యా పరమేశ్వరుడా ఏ ఒక్క మాట, మరి మేమైతే పోతున్నాం, మేము పోయినాక మరి నా కొడుకైతే నచ్చింది కదా, మరి నా కొడుకుని తీస్తాం ముందు మూలన మనిషి పంపిస్తాం, ఓ పలానా రోజులు అగ్గం కొట్టేసుకొని పంపిస్తాం అన్నారు. అరే నేను కాదంటనా అనుకోని వాళ్ళకి ఏదో రాదు భూమికి ఏదో రాదు ఆనాడు ధనాలు పిల్లగాని తీసుకొని దేశపతి నగురం వచ్చి ఇక్కడ పిల్లగాని తయారు చేసుకుని ముందర వెనక సాగల కొడుకు మరి ఎంత సాగల మళ్ళీ పిలిచినారు. కొడకా మల్లయ్య ఓ బిడ్డ వెనక నా కొడుకుని తీసుకొని దేశపతిరాన్ని తీసుకొని వస్తాం, అగో పలాని ముద్ద మామిడి చోట్ల మేము ఆగుతాం, పోయి వాళ్ళతో చెప్పి తీసుకురా పొమ్మని ఈ సాకిరి మల్లయ్య వస్తా అంటే నల్ల నల్ల ఓశవ తల్లి ముద్దుకున్నది. చూసే వరకల్లా వీనికి కళ్ళు ఓర్వలే. అబ్బా ఎట్లా వేసి ఆ పిల్లతో నేను కాపురం చేయాలి. ఇప్పటికప్పటికన్నారు వెనక మొగోని కన్ను చెత్తిరి కన్ను ఉన్నారు. ఆనాడు సాకలి మళ్ళీ గిద గిద ఉరికొచ్చి వేనాడికినా బాబా ఆ పిల్లతో నేను కాపురం చేయాలని ఆ బిడ్డ ఎంబడి పడతా అంటే ఓరి తమ్ముడా పోతలింగన్న అనవారి కల్లా పోతలింగన్న ఈర ఓల బట్టి గజ్జ లావులేసి హాయిర హాయిర అనుకుంటా నాక పోసే తల్లంగ భంగం చేస్తావా అని గిద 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 ఉరికొచ్చి సాకలి మళ్ళీ ఏనందుకున్నాడు. అయ్యా గొంతులు కొరుకుతున్నాడు అన్నారా. గొంతులు కొరికి ప్రాణం తీయబోతాడు. అన్ని జీవి ఆత్మజీవి దక్కింది. ఆగు ఆ సాగల మళ్ళీ రక్తం పోయి ఆ బిడ్డ మీద పడ్డదే అమ్మో.
రక్తం పోయి ఆ బిడ్డ మీద పడి తమ్ముడా ఆగు, వాని పానం తీయకు, మనం దేవుడిని వాళ్ళ తెలవలే, ఎవడో అనుకున్నాడు. ఆగరా తమ్ముడా అని అప్పుడు మీరు అడిగారు, అక్క ఎందుకు ఆగు అంటున్నావు అంటే నా మీద రక్తం పడ్డది, ఎవ్వరు విండినా పోదు, అక్కడ సాగలు కొడుకు కదా, వాడిని లేపాలే, నా శిర వాడు విండాలి, వాడు వింటేనే ఈ రక్తం అంతా పోవాలి అని అప్పుడు వీరనికైనా సచ్చినోని గురుడు బండారు కొట్టి అప్పుడు లేపినాక, రే ఎవరనుకున్నావురా, నా అక్క పోషవ తల్లి, నేను పోతలింగను, అవ్వా నీ బాంచ నీ కాలు మొక్తా, మాకు తెలియక నీతో ఇట్లా చేస్తాం అనుకున్నావు, అరే బిడ్డ కానీ అని ఆగు ఆనాడు ఆ బిడ్డ పోషవ తల్లి సీర విండుకొచ్చిన కానాడు సాగలు వినడానికి బట్టలు విండాలా అని అగో అప్పుడు దివనార్తి పెట్టి అయ్యయ్యో దేశపతి రాజు వినడికిన చూడు ఎర్ర పోషవను ఆ బ్రహ్మదేవుడు బ్రాహ్మణే అవతారం ఎత్తిన పరమేశ్వరుడు వెనక చూడు మంగళైన అవతారం ఎత్తిండు, విష్ణుదేవుడు సాగలైన అవతారం ఎత్తి అందమైన పచ్చని పందిట్ల వేరే అడిగిన చూడు డప్పులు సున్నాయిల మూతలు ఎగుతంటే అయ్యయ్యో ఎవరు చూస్తాను, ఏ ఆ పన్నెండు జగ్గమ్మ బండ మీద ఉన్న నల్ల పోషవ తల్లికి ఏర్పడ్డది. అరే ఇవాళ నేను నల్లగా ఉన్నానని పోయిన శిలను పెళ్లి చేసుకుంటావు అంటే అందరు ఎర్రగున్నలే చేసుకున్న నల్ల నల్లగున్నలు బతికి ఏం కావాలి, నేను బతకనిస్తానా అనుకోని ఆనాడు పోషవ్వ ఏమి చేసింది, ఏడు నల్ల నల్లప్పుడు ఎగబెరిగి కాళ్ళు చూస్తే కమలపురపు తాళ్ళు, చేతులు చూస్తే చెన్నెంగి పడతారు, తల చూస్తే భువనగిరి కిల, ఆరు విల్ల చూడే అరో ఆరో అనుకుంటే గిద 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 ఉరికొచ్చి లగ్గం పోళ్ళ ఉన్నా దేశపతి రాజులు అందుకున్నది. అయ్యో దండారెడ్డాలు అందుకున్నది, దండారెడ్డాలు అందుకున్నది, ఎర్ర గిర్ర వెంపుతున్నది, ఎర్ర గిర్ర వెంపుతున్నది. ఒక్కసారి పిల్లగాన్ని ఆకాశమంది ఎగిరేసి వచ్చే పిల్లగానికి అంగిళ్ళు దాపింది. వచ్చే పిల్లగానికి అంగిళ్ళు దాపే వరకు నడువుల మందం మింగిన రెండు కాళ్ళు బయట ఉన్నాయి. బయట ఉన్న వరకల్లా కన్న తండ్రికి దగ్గర వరకు వచ్చిన బిడ్డ ఆగు, ఇవాళ ఈ పిల్లగాన్ని మింగుతే నీకు బొట్టున్నది బోనం ఉండదు బిడ్డ. రేపటికల్లా ఏమంటారు, అక్కడ వడ్డ పోషమ్మ మొగన్ని మింగింది అంటారు. బిడ్డ వద్దు, నువ్వు బయట ఉంచు మన వరకు. అవి ఇప్పటికప్పుడే మనం పోషవ తల్లి కాడ కనుక కోడి పిల్లలు పోసినా, గొర్రె పిల్లలు పోసినా, మేక పిల్లలు పోసినా అక్కడ కాలెందుకు గట్టేస్తారంటే ఆ పిల్లమా పిల్లగాని మింగుతారు, రెండు కాళ్ళు బయట ఉన్నాయి కాబట్టి అక్కడ కుడికాలు పోసి ఆ గుడికాడ కట్టేస్తారు. ఆగో ఆనాడు బిడ్డ ఆ పిల్లగాని బయట ఉంచు అని, అబ్బో నా బిడ్డ ఎల్ల విననికిన చూడు భర్తనే ఆగలే, మరి భర్తనే మింగుతానే ఎమ్మడి పడ్డది, రేపటికల్లా నా బిడ్డ ఎవరో బతకనియేది అని ఆనాడు దేశపతి రాజుతోటి నల్ల పోషవ తల్లి కాలు దొక్కించి ఎర్ర పోషవ తల్లిని లగ్గం చేసేనా.
బిడ్డ బొమ్మలు వెనుకనే ఎర్ర పోష తయారని దాదోలినాక నా బిడ్డ ఇట్లా ఉంటే ఎవరు బతకని ఎవరు ఓర్వది. ఒకవేళ నా బిడ్డ ఊళ్ళో పోతే కళ్ళల్లో పెట్టుకుంటే వెనుకన పక్కన మాడిపోతారు. ఎట్లా అని ఊరుకు తూరు బాగా వంద అందమైన పనులు పెట్టి అందమైన గుళ్ళు కట్టించి ఆనాడు దేవా సంగమయ్యా నా బిడ్డకు వినడిగిన ఒక్కనాడు పందిరకుంటుండాలి అని రంగుడేరి పట్నంలో వడ్లవడి ఆమలే వడ్లవడి ఆమలే బరే వడ్లవరి కంసరే కంసరే అన్న కొడుకు దాయిరో సంగన్న. అగు ఆనాడు సంగన్నతోటి గుల్లెడి ఏకులు గునుక రాట్నాలు ఆ రాట్నాలు వడ్డుకొచ్చి నా బిడ్డ తెల్లారితే పొద్దుతున్నాడు కానీ ఏకులు పడుకుంటూ ఉండాలి, నా బిడ్డకు పంది రద్దు ఊళ్ళో పోవద్దు అని ఆనాడు వెనుకన గుల్లేడు ఏకులు గునుక రత్నాలు తెచ్చి అగు ఆనాడు ఆ బిడ్డగా గుల్లల్లా శ్రావణ మాసంలో అత్తమ ఆదివారం పుట్టు బుధవారం నాడు ఆనాడు బిడ్డకు అగో కోడి పిల్లలతోని కోటొక్క పండుగ, మేక పిల్లలతోటి మరొక్క పండుగ, ఇవాళ నా బిడ్డ పోసేవారు గుల్లల్లో నిలుపుతాను అన్నాడు సంగమయ్యా. అయ్యో నా బిడ్డను గుల్లల్లో నిలుపుదామా అని. చలో బోనం.